Hanumantharao Pavuluri, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం మరియు అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం. ఈరోజు makavarapalem మండల హెడ్ క్వార్టర్లో శ్రీ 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 విరాట్ potuluri వీరబ్రహ్మేంద్ర స్వామివారి పౌత్రి జగన్మాత ఈశ్వరీ పీఠము అధిపతులు, పీఠాధిపతులు శ్రీ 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 వీరకుమార స్వాముల వారు ఈ గ్రామానికి పీఠంతో పాటు రావటము, ఆధ్యాత్మిక పీఠ పర్యటనలో భాగంగా ఈరోజు ఈ గ్రామము మండలము చుట్టుపక్కల ఉన్నటువంటి వారితోటి కుంకుమ పూజలు, హోమం, మహదాశ్వరం చేసేటువంటి కార్యాచరణ తీసుకోవడం జరిగింది. 4వ తేదీ నుంచి ఈ ఆధ్యాత్మిక పర్యటన అనేది పీఠం పర్యటన 4వ తేదీ గుంటూరులో, 5వ తేదీ ఎన్టీఆర్ జిల్లా పడమట, 6వ తేదీ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి కొండపల్లి గ్రామము. ఈరోజు ఇక్కడ ఈ ధార్మిక పర్యటన కార్యక్రమం జరుగుతూ ఉంది. జగన్మాత ఈశ్వరీదేవి అంటేనే దాదాపుగా శ్రీ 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 potuluri వీరబ్రహ్మేంద్ర స్వామివారిలాగా కాలజ్ఞానం రాయటమే కాదు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానాన్ని ప్రజలకు వారి యొక్క కాలజ్ఞాన ప్రతులు కానివ్వండి, ఇతర ప్రతులు కానివ్వండి, అన్నిటి యొక్క సారాంశానికి ప్రజలకు అందించినటువంటి జగన్మాత ప్రపంచంలోనే ఏకైక మహిళగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతనలో అమ్మవారు ఎవరున్నా కానీ సజీవ సమాధి నిష్ట వహించినటువంటి మాత జగన్మాత ఈశ్వరీదేవి. అలాంటి అమ్మవారు మన దగ్గర రావటం, వారి యొక్క కృపా కటాక్షాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా వారి టీం అంతా కూడా కమిటీ పెద్ద ఎత్తున కృషి చేయటము. నిన్నైతే గ్రామ గ్రామాన మొట్టమొదట నర్సీపట్నం గ్రామంలో ఉన్నటువంటి నాగేశ్వరరావు మాస్టర్ కానివ్వండి, చంద్రశేఖర్ మాస్టర్ కానివ్వండి, తర్వాత ఆచార్య కానివ్వండి, ఇతరత్ర ఇంటికి వెళ్ళి అమ్మవారి యొక్క పాదుకలతోటి గురు పూజా మహోత్సవాన్ని నిర్వహించడము. తదుపరి కొత్తకోట, అజ్జాపురం, అక్కడైతే 400 మంది 500 మంది మహిళలు రావటము నిజంగా ఆ అమ్మవారు పీఠం కదిలి వచ్చినటువంటి దానికి నిదర్శనంగా నేను చెప్పగలను. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే ధార్మిక కార్యక్రమం జరుగుతూ ఉందో స్వామివారి యొక్క ప్రవచనాలు, వారి యొక్క ఆశీస్సులు తీసుకుని మహిళామతలులందరూ కూడా మేము మీ కుటుంబాలు చల్లగా ఉండే విధంగా ఆ అమ్మవారి కృపకు పాత్ర కావాలని కోరుతా ఉన్నా. ఆధ్యాత్మిక పర్యటనలో భాగంగా స్వామివారి ప్రవచనంలో శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క తాత్వికత కూడా చెప్తా ఉన్నారు. మనం అర్థం చేసుకోవాలి.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారంటే ఆయన విరాట్ విశ్వకర్మ భగవాని యొక్క అంశంతో వారు ఆ రోజునే 400 సంవత్సరాల క్రితమే కాలజ్ఞానం రాయటమే కాదు, ఒక అన్నాజయ్య అనేటువంటి బ్రాహ్మణుడిని హక్కును చేర్చుకున్నాడు. రెడ్డి గారి అచ్చమ్మ గారి ఇంట్లో ఉన్నారు ఆయన, వారికి జ్ఞానబోధ చేశారు. సాధు సిద్ధయ్యని ప్రియ శిష్యుడిగా చేర్చుకున్నాడు ఒక ముస్లిం సమాజం నుంచి. ఒక మాదిగ కక్కయ్యని హక్కును చేర్చుకున్నాడు, శిష్యుడిగా చేర్చుకున్నాడు, వారికి హితబోధ చేశాడు. తదుపరి కక్కయ్య గారు కూడా స్వామివారి బోధనల్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసిన సందర్భం కూడా మనకు తెలిసిన విషయం. సమసమాజ స్థాపనకు ఆ రోజు భగవంతుని అవతారంగా వచ్చినటువంటి శ్రీ శ్రీ potuluri వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం మహత్యము ఎక్కడ ఏ వింత జరిగినా ఆనాడే బ్రహ్మంగారు చెప్పారనేటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకనే ప్రభుత్వాలు గమనించాలి, స్వామివారి బోధనను ప్రతి ఇంటికి చేర్చే విధంగా కార్యాచరణ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వామివారు చెప్పారు ప్రళయాలు వస్తాయని, మనందరం కూడా సునామీ వచ్చింది మనం చూసాం. అమ్మవారి ముక్కు పుడక్కు నీళ్లు అంటుతాయి అని చెప్పేసి కాలజ్ఞానంలో చెప్పారు. ఇన్ని జరిగినాయి, ఇది జరగకుండా ఉంటుందా భవిష్యత్తులో? ఏంటి ఆలోచించిన ఒక్కసారి. శ్రీశైలం డ్యామ్ పగిలింది, ఆ నీళ్లు వచ్చి పడినాయి. నాగార్జున సాగర్ మట్టి కట్ట కొట్టుకుపోతే ఏమైందండి? నీళ్లు అమ్మవారి ముక్కు కంటవా? ఆ ఇచ్చినటువంటి సందేశాలు ప్రభుత్వము జాగ్రత్తగా ఆనకట్టలు గట్టిగా చేయాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగానే గుర్తు చేస్తా ఉన్నా.
makavarapalem విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన ఈ విశ్వబ్రాహ్మణ ఆలయ ప్రాంగణంలో మా గ్రామంలో అభివృద్ధి కోసము, మా ప్రజల తాలూకు శ్రేయస్సు కోసము మఠాధిపతులైనటువంటి వారు రాష్ట్ర అధ్యక్షులైన potuluri Hanumantharao గారు వారు వచ్చి మా గ్రామంలో ఈ కార్యక్రమం చేస్తామంటే మేము చాలా ఆనందించాం. దీనికి ఈ కార్యక్రమానికి జిల్లా కార్యవర్గం కూడా మా గ్రామాన్ని ప్రోత్సహించడం, వారు కూడా మాలో పాలుపంచుకోవడం, అందువల్ల మండల స్థాయిలో ఉన్న ప్రతి విశ్వబ్రాహ్మణుడు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్టు ఇందులో కుల, మత, వర్ణ విచక్షత ఏమీ లేదని మొన్న మాకు నిన్న చెప్పడం జరిగింది. అదే భావంతో మేము అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంటింటికి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది వారి సూచన మేరకు.
ఇంటింటికి బొట్టు పెట్టి.
ఇది బాగా అవుతుంది. ఈ దీని తాలూకు గొప్ప ఏంటంటే ఈ గ్రామానికి జరగాలి, గ్రామంలో ఉన్న ప్రజలకు జరగాలి, ఇందులో పాల్గొన్న ప్రతి వర్గానికి జరగాలి. మా విశ్వబ్రాహ్మణ్స్కి కూడా ఈ కార్యక్రమం జరగాలని ఎంతో ఉత్సాహం చేస్తున్నాం. వారు నిజంగా మా గ్రామాన్ని ఎంచుకోవడం, మా గ్రామానికి రావడం, శ్రీ విరాట్ potuluri వారి బ్రహ్మం గారు చేసినటువంటి కాలజ్ఞానంలో చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా విన్నవించారు. అందువల్ల మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగాలి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా సంఘటిత ఐక్యంగా ఉండాలని కోరుకున్నాం. విశ్వబ్రాహ్మణులు కూడా అందరూ ఒక్కటే. ఇందులో ఎన్నో వర్ణాలు ఉన్నాయి, ఎన్నో వర్గాలు ఉన్నాయి, ఎన్నో బ్రాంచులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము అందరం కూడా ఒకటే. మండల స్థాయిలో ఉన్న విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఒకే కుటుంబంగా ఉందారని, దీనికోసం ఈ సంక్షేమం కోసం కూడా రాష్ట్ర ప్రజలు, అధికారులు కూడా మాకు సహకరించి వీళ్ళకి ఉన్నతంగా ఎదుగుదల కృషి చేయాలని కోరుకుంటున్నాం. మా గ్రామాన్ని వచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు. Thank you sir.